హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి
మినప్పప్పుతో జాంగ్రీయా? అవునండి, మీరు కరెక్ట్గానే విన్నారు. మినప్పప్పుతో మనం ఈరోజు జాంగ్రీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా వన్ కప్ మినప్పప్పు తీసుకొని around one tablespoon rice తీసుకొని ఇలా సోక్ చేసుకోవాలండి త్రీ టు ఫోర్ అవర్స్. తర్వాత మనం దోశ బ్యాటర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. బ్యాటర్ మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ పలుచగా ఉండకూడదు. సో ఇలా మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈరోజు మనం చూడండి సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా మనం జాంగ్రీ ఇంకా జిలేబీ చేయబోతున్నాము. చూడండి, ఈ పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి బ్యాటర్. సో ఇప్పుడు మన బ్యాటర్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఇలా డివైడ్ చేసుకున్న దాంట్లో మనం ఒక దాంట్లో రెడ్ కలర్ ఇంకా ఇంకొక దాంట్లో ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేయాలండి. ఫుడ్ కలర్స్ యాడ్ చేయడం మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేశాక ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. ఆ లోపు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. వన్ కప్ షుగర్కి మనం three fourth cup water add చేసి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అవ్వనివ్వాలండి. చూడండి, మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. ఇలా చెక్ చేసినప్పుడు చూడండి మనకి స్లోగా ఇలా పడుతుంటుందండి. జస్ట్ వన్ స్ట్రింగ్స్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది షుగర్ సిరప్. చూడండి, పర్ఫెక్ట్గా షుగర్ సిరప్ ప్రిపేర్ అయిపోయింది. సో మనం దాన్ని పక్కన పెట్టేసి కొద్దిగా నిమ్మరసం పిండాలండి. సో చూడండి, అంతే అండి, ఆయిల్ హీట్ అయిపోయింది. మనం బ్యాటర్ని చూడండి ఇలా స్పైరల్గా ఇలా తిప్పుతూ మనం జాంగ్రీలు చేసుకోవాలండి. సో చూడండి, అవి పర్ఫెక్ట్గా చక్కగా ఫ్రై అయ్యాక అవే పైకి తేలుతాయండి. అప్పటి వరకు మనం వాటిని డిస్టర్బ్ చేయొద్దు. చూడండి, పైకి తేలాక మనం ఇలా ఫ్లిప్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా ప్రాపర్గా ఫ్రై చేసుకోవాలండి, కొద్దిగా క్రిస్పీ అయ్యే వరకు. సో చూడండి, అంతే అండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్లో ఒక టూ మినిట్స్ వరకు జాంగ్రీలను మనము టూ మినిట్స్ వరకు అలాగే షుగర్ సిరప్లో డిప్ చేస్తూ ఇలా ఫ్లిప్ చేసుకుంటూ డిప్ చేసి ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయాలండి.
వాటిని
అప్పుడు కొద్దిగా మంచిగా షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసుకుని అవి పర్ఫెక్ట్గా జ్యూసీగా అవుతాయండి. అప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ మిగతా బ్యాటర్ని కూడా మనం సాస్ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మీ దగ్గర సాస్ బాటిల్ అవైలబుల్గా లేకపోతే మిల్క్ ప్యాకెట్తో కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఇలా తిప్పుకోవాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా తిప్పుకోవాలి. అంతే అండి. ఇవి కూడా పైకి తేలే వరకు ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అవే పైకి తేలుతాయి మనకి ప్రాపర్గా ఫ్రై అయ్యాక. గమనించారా? చూడండి, అప్పుడు మనం ఫ్లిప్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో healthy yummy juicy jangri and jalebi ready అయిపోయాయి.
మరి మీకు ఈ రెసిపీ నచ్చిందంటే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. Keep watching. Thank you.